అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. This is Sirisha Bhumireddy. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఆడవాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుందని, అందుకనేసి మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎక్కువ కిచెన్లోనే ఉంటాం కదా, అందుకనేసి కిచెన్లో మనం వంట చేసుకున్నప్పుడు మనకు కొన్ని ఐటమ్స్ అనేటివి కిచెన్లో మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలాంటి వేస్టేజ్ కూడా మనకు మంచిగా యూస్ఫుల్ అవుతాయి. అవి మీకు ఏమి అని అర్థం కావాలి అంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చే చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు శీతాకా చలికాలం కాబట్టి పెరుగు అనేది తొందరగా అయితే పేరుకోదండి. మనకు పెరుగు గట్టిగా పేరాలి, కమ్మగా మంచిగా ఉండాలి అంటే ఇలాంటి కుండ కుండలను అయితే ప్రిఫర్ చేయండి. ఇవి కాస్ట్ కూడా ఎక్కువ అనిపించదు. స్టీల్ గిన్నెలు మానేసి ఇలాంటి కుండలలో తోడంటికేస్తే చూశారు కదా, నేను తోడు పెట్టాను కదా, ఎంత మంచిగా పేరుకుందో గట్టిగా ఇలా అలా ఉంచినా కూడా కదలకుండా అంత మంచిగా అయితే గడ్డగా అయితే పెరిగింది కదా. ఇలాంటి పెరుగును ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బయట ఉంచేసినా కూడా కుండలో ఉంటుంది కాబట్టి బాగా చల్లగా కమ్మగా పులుపు అనేది తీరకుండా మంచిగా ఉంటుంది. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. అట్ the same time మనకు గట్టిగా పెరుగుతుంది, కమ్మగా కూడా ఉంటుందండి. ఈ టిప్ను మీరు ఫాలో అవ్వండి. మనకెంతో ఆరోగ్యం కూడా కుండలను వాడడం వలన, కొన్నిటి వాటికైనా మనకు ఇప్పుడు కుండలను యూజ్ చేయడం వలన మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి నేను ఇడ్లీకి ఇంకా వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ సెరగాల్సినటన్నీ సెరిగేసి సెరవులలో అయితే వేసుకుంటానండి. ఇప్పుడు ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రోజు మామూలు రొటీన్ ఇడ్లీ ఏం తింటామనేసి ఈసారి హెల్తీగా ఉండాలి కదా, మన ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉంటుంది, మనం మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కదా అనేసి రాగి ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రవ్వను మొత్తం రాగి ఇడ్లీ కాదండి, రవ్వ ప్లస్ రాగులు రెండు మిక్స్ చేసి రాగి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రవ్వని ఈవినింగ్ నానబెడతాను. ఇప్పుడైతే ఉద్దిపప్పు రాగులు అయితే నానబెట్టి అట్లా పక్కన పెట్టేసాను. ఆ తర్వాత బియ్యం చెరిగి సెరవలో వేసుకుంటాను. ఆ తర్వాత పప్పు చేయాలనుకున్నాను కాబట్టి పప్పుకు సంబంధించిన కంది బ్యాళ్ళు కూడా చెరిగేసి పక్కన పెట్టుకుంటానండి. ఎంత మంచిగా చూడాలనుకున్నా కూడా చాటుతో చెరగడం వలన ఏమన్నా ఉన్నా పోతాయి కదా. మేము కంది బ్యాళ్ళు వాడేది తడిపిన కందిబ్యాళ్ళు కాబట్టి పొట్టు కంపల్సరీ ఉంటుంది. అందుకనేసి ప్రతి ఒక్కటి మేము చెరగడం అలవాటు. బియ్యం కూడా మట్టిలో నుంచి పండినవే కదండి, ఎంత మంచిగా చూడాలనుకున్నా కూడా రాళ్ళు రప్పలు ఏవో ఒకటి ఉంటాయి కంపల్సరీ. అందుకనేసి కన్ఫామ్గా చెరుక్కుంటాము చాటలతో. అలాగా అన్నీ చెరుక్కునే తర్వాత కడుక్కునేటివన్నీ ఒక్కసారిగా అలా కడిగేసుకుంటాను. ఫస్ట్ బియ్యం కడిగేసి అన్నంకు పొయ్యి మీద పెట్టాను. ఆ తర్వాత కంది బేడలు కూడా కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశానండి. తర్వాత రాగి ఇడ్లీకి వేసుకున్నాను కదా, ఆ రాగి ఇడ్లీ బ్యాట్ అవి కూడా మంచిగా నానాలి కాబట్టి మంచిగా శుభ్రం చేసుకున్నాను. కడిగే ప్రాసెస్లో టూ టైమ్స్ ట్యాంకీ వాటర్తో కడిగితే మూడోసారి మంచి కుండ నీళ్ళు అయితే యూజ్ చేసేసి కడుక్కుంటాను. వాటిని కూడా వంపేసి ఆ తర్వాత మంచినీళ్ళతో అయితే ఎసురు పెట్టుకుంటానండి. సో ఇక్కడ పప్పుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసేసి అలా వదిలేశాను. ఆ తర్వాత కూరగాయలు అయితే తెచ్చుకున్నాను కదా, వాటిని కూడా శుభ్రంగా కడుక్కుందాము అనేసుకొని టైం పడుతుంది కదా, అందుకనేసి పప్పు ఫస్ట్ బ్యాళ్ళు అయితే పెట్టేసుకున్నాను. సో ఆ తర్వాత మనం ఇప్పుడు అన్నీ కడిగినాం కదా, ఆ కడిగిన వాటర్ను వేస్ట్గా పడేయకుండా మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చునండి. బియ్యం వాటర్ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, అవి మీకు కూడా తెలుసు కదా. బియ్యం వాటరు మన ఫేస్కు మంచిది, హెయిర్కు మంచిది కదా. రోజు బియ్యం వాటర్తో మనం ఫేస్ ఫేస్కు హెయిర్కు అప్లై చేసుకోలేము కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంట్లో కానీ బయట కానీ మొక్కలు అయితే ఉంటాయి కదా. ఈ మొక్కల కోసం అదే పనిగా మనము ట్యాంకీ వాటర్ వాడకుండా ఇలాంటి వాటర్ను యూజ్ చేయడం వలన వేస్టేజ్ కావు. అట్ the same time బియ్యం కడుగునే నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ కూడా వంపుకునేదానికి ఒక బౌల్ పెట్టేసుకొని అందులో మనం వేసేసామనుకోండి, వాటిలో మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి చెట్లు కూడా మంచిగా అంది, చెట్లు కూడా మంచిగా ఫ్రెష్గా గ్రీన్గా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాయండి. సో అందుకనేసి బియ్యం వాటర్ను కూడా ఎప్పుడే కానీ వేస్ట్గా అయితే పడేయద్దండి. తర్వాత వచ్చేసి కూరగాయలండి. మనం కూరగాయలు కడుక్కున్నప్పుడు కల్లుప్పు అయితే యూజ్ చేసుకుంటాం కదా. ఎందుకంటే కూరగాయలను పండించేటప్పుడు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యి అయి పండ్లు వెజిటేబుల్స్ కాసేంత వరకు మందులు అనేది కొడుతూనే ఉంటారు వాటికి. అవి కెమికల్స్తో పండించినట్టు కాబట్టి వాటి మీద ఉండే కెమికల్స్ అదంతా పోవడానికి మంచిగా నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కుంటాం కదా. కల్లుప్పే కాదండి, మనం ఇంట్లో యూజ్ చేసే చింతపండు నల్లగా అయిపోయి వాటిని వంటలలో వాడబుద్ధి కాక పక్కన పడేస్తూ ఉంటారు చాలామంది. అలా కాకుండా ఇలా నల్లబడిపోయిన చింతపండును మనం దీపెంతలు కడగడానికి యూజ్ చేయొచ్చును. సిల్వర్ కానీ ఇత్తడి అలాంటి వాటికి యూజ్ చేయొచ్చును. అండ్ ఇలా కూరగాయలు వెజిటేబుల్స్ క్లీన్ చేసుకునే దాన్ని కూడా మంచిగా అయితే వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే చింతపండు అనేది పులుపు కదా, ఈ పులుపు వాటర్లో కాసేపు అలా పెడితే కల్లుప్పుతో ఎంత మంచిగా క్లీన్ అవుతాయో వెజిటేబుల్స్, వాటి మీద ఉండే క్రిమి కీటకాలు కానీ మందుల మందులు కానీ అవి వెళ్ళిపోతాయి కదా. అలా అంతకన్నా ఇంకా చింతపండు మంచిగా అయితే పనిచేస్తుంది. మీకు తెలుసో తెలియదో నాకైతే తెలియదండి. అందుకనేసి ఇప్పటి నుంచి చింతపండును కూడా ఇలా మనం క్లీన్ చేసుకునే దానికి యూజ్ చేయొచ్చును. ఆ తర్వాత మనము అరటిపండు అండి, రోజు ఇంట్లో అరటిపండు తింటూ ఉంటాము. అరటిపండుతో అరటిపండు తిన్న తర్వాత తొక్క ఉంటుంది కదా, ఆ తొక్కను ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము. కొంతమంది చూసుకోకుండా జారి పడుతూ ఉంటారు, కొంతమంది మంచిగా డస్ట్బిన్లో అయితే వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా అరటిపండును కూడా మొక్కలకు మంచిగా ఎరువుగా ఉపయోగపడుతుందండి. తిన్నే వెనకమ్మడే ఆ తొక్కని ఇక్కడ అక్కడ పడేయకుండా మంచిగా చెట్లలో వేసినామనుకోండి, కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, ఎండిపోయిన తర్వాత ఆ మట్టిలోనే కాస్త లోపలికి అనేస్తే మంచి ఎరువుగా ఆ మొక్కలకు మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే అరటి తొక్కలతో మంచి ఫర్టిలైజర్స్ కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి తొక్కలను ఎక్కడ పడేయకోకుండా, మీకు మొక్కలు ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడనో అక్కడనో పక్కనో ఇటనో అటనో ఉంటాయి కదా, అలాంటి వాటికైనా అలా ఇసిరి వేయండి చెట్లల్లో మొక్కలల్లో అట్లా. సో తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు నేను పప్పు చేస్తున్నాను కదా, ఆ పప్పు చేస్తున్నప్పుడు ఆ పప్పులో వచ్చిన వాటర్ను కూడా మనం వేస్ట్ చేయకుండా రసంలాగా అయితే చేసి యూజ్ చేయొచ్చునండి. నేను పోపు ఒకదానికి ఒకటి ఒకదానికి ఒక తర్వాత పెట్టకుండా రెండింటికి కలిపి ఒకే గోళంలోనే పెడుతున్నాను. మీకు ఈ వీడియోలో చూపించినట్టు ఆయిల్ అనేది ఎక్కువ తినడం వలన మనకు కొలెస్ట్రాల్ అనేది పెరుగుతుంది కాబట్టి లిమిట్గా ఎక్కువ ఎక్కువ పడిపోతూ ఉంటుంది చాలామందికి. అలా కాకుండా ఇలాంటి చిన్న హోల్స్ ఉండే బాటిల్స్ దొరుకుతున్నాయి కదా, వీటి వలన ఎంత అవసరమో అంతే మనకు పడుతుందంటే లాక్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఎంత అవసరమో అంతే మనం యూజ్ చేసుకోవచ్చును. ఇలాంటివి ఒకటి కొని పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. సో తర్వాత మన పప్పుకు వాడిన వాటర్ను కూడా వేస్ట్ చేయకుండా ఇలా రసంలాగా అయితే యూజ్ చేసుకోవచ్చునండి. పప్పు ఎనిపిన తర్వాత పప్పులేకి అవసరమైన తిరువాతను పప్పులో వేసేసి ఆ తర్వాత కాస్త తిరువాతను అట్లానే ఉంచుకొని ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్లు ఆ కట్టు అనేది మంచిగా పప్పు గుత్తితోనే ఎనిపేసి దానికి తోడు కాస్త పప్పులో ఉండే కంది బ్యాళ్ళు ఉడికింటాయి కదా, అవి కూడా కొంచెం వేసేస్తే అందులో మంచిగా స్మాష్ చేసేసి ఆ తిరువా ఆ పోపులో వేసేయండి. అవసరమైనంత చిక్కగా ఉంటుంది కాబట్టి అవసరమైనన్ని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి అందులో మరి ఏమీ లేదండి, ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఉప్పు రసం పొడి ఉంటుంది కదా, అది యాడ్ చేసేసి కొత్తిమీర వేసేసి మనం ఉప్పు సరిపోయిందా లేదా అనేసి ఒకసారి టేస్ట్ చూసి ఆ తర్వాత కాసేపు మసాలా కాంచుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే రసం అయితే ఆ ఈజీగా టైం అనేది పట్టకుండా అట్ the same time పప్పులో వాటర్ కట్టుతో వచ్చిన రసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా కదా. టమోటా కానీ చింతపండు కానీ ఏమే కానీ యూజ్ చేయకుండానే మంచి టేస్టీ టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి, మీరే చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రోజు రసం అంటే టమోటాలతోనే చేయకుండా ఇలాంటి కట్టుతో కూడా రసం చేసేసుకోండి, ఈజీగా ఉంటుంది, మనకు టైం కూడా ఎక్కువ పడదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రసం లవర్స్కి అయితే ఇది మంచిగా రోజు ఒకటే రసం తిని తిని బోరు కొడుతుంటుంది కదా, అలాంటి వాటికి నోటికి రుచి అనేది వస్తుంది, కమ్మగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ రసము వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ బౌల్లోనైతే గోళం అయితే పక్కన పెట్టుకుంటాం కదా. సో ఇప్పుడు ఆ రసం గిన్నెను కూడా దించేసి పొయ్యి అనేది ఇంకా కట్టేస్తాము అనంగా నెక్స్ట్ ఇంకా పప్పు సెరవలో ఉంటుంది కదా, మనం గిన్నెను నీట్గా కడిగి పెట్టుకుంటాము. ఆ తర్వాత గిన్నెకు తేమ ఉంటుంది కదా ఎంతో అంతో, అలాంటి తేమ పోవాలి అంటే ఇంతవరకు పొయ్యి మీద మనము కుక్ చేసుకుంటాం కాబట్టి పొయ్యి ఆఫ్ చేసినా కూడా కాసేపు ఆ వేడితనం అనేది అలాగే ఉంటుందండి. అందులో పప్పు అనేది నెక్స్ట్ పూటకు అంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ కూడా ఈవినింగ్ కూడా ఉండాలి, మంచిగా వాసన అనేది రాకుండా ఉండాలి అంటే కాస్త తీసిపెట్టే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెను కొంచెం వేడి చేసి ఆ గిన్నెలో కనుక పప్పు వేసినామనుకోండి ఈవినింగ్ ఉన్నా కూడా స్మెల్ రాదని మా అమ్మ చెప్తూ ఉండేది. సో నేనైతే అలానే ఫాలో వేసి ఆ పప్పును ఆ గిన్నెలో వేయడానికి ఆ పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఆ వేడికి అందులో ఉండే తేమ అంతా పోతుంది. అందుకనేసి దానివలన గ్యాస్ అనేది మనకు వేస్ట్ కాదు, ఆఫ్ చేసిన ఆ వేడి అనేది ఉంటుంది కాబట్టి ఇలా యూజ్ చేసుకోవచ్చును. ఆ తర్వాత వచ్చేసి పప్పు ఎనిపిన తర్వాత ఈ పప్పు గుత్తిని కూడా ఎందుకు వేస్ట్ చేయాలండి, అందుకనేసి మంచిగా చేత్తో మా చిన్నప్పుడు పప్పు ఎనుపుతున్నాము అంటే నేను, మా అక్క, మా చెల్లెళ్ళు అయితే గొడవ పడుతూ ఉండేవాళ్ళము, నాకు పప్పు గుత్తి కావాలి, నాకు పప్పు గుత్తి కావాలి. ఎందుకంటే ఆ పప్పు గుత్తికి ఉండే పప్పు ఆ పప్పు గుత్తికి అలా అలా టేస్ట్ చేస్తామండి చేత్తో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీకు ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు కమెంట్ చేయండి. మా చిన్నప్పటి జ్ఞాపకం అయితే నాకు గుర్తు వచ్చింది, అందుకనేసి మీకైతే షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని నాకు కావాలి నాకు కావాలని గొడవపడి మరీ మేము కొట్లాడి మరీ ఆ పప్పు గుత్తిని అయితే తీసుకొని ఇలా నాకుండే వాళ్ళము. నాకు చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళం అయ్యాం కాబట్టి అలా చేయలేం కాబట్టి ఆ పప్పు గుత్తికి ఉండే పప్పును కూడా వేస్ట్ చేయకుండా నీట్గా చేత్తో అనేసి అందులోనే వేసాను. తర్వాత ఆ వేడైన గిన్నెలో అయితే సెరవలో నుంచి ఆ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసానండి. ఆ తర్వాత ఈ సెరవను కూడా ఎందుకు వదిలిపెట్టాలి, ఈ సెరవలో కూడా ఎంతో అంతో ఉంటుంది కదా పప్పు, అందుకనేసి ఇప్పుడే వేడి వేడిగా అన్నం అయింది కాబట్టి అందులో ఉన్న పప్పుకు తగ్గట్టుగా కాస్త అన్నం ఆ బౌల్లో వేసేసి మంచిగా చేత్తో అయితే కలుపుకొని మంచిగా తిన్నామనుకోండి, ఆ కుండలో కలిపిన అన్నము అబ్బా ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అనుభవం మీరు ఎంతమంది ఫేస్ చేశారో నాకు చెప్పండి, ఎందుకంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మేము ఇప్పటికి కూడా మేమైతే ఆ బ ఆ లాస్ట్లో పప్పు తీసిన గిన్నెలో, పప్పే కాదండి ఏదైనా సరే లాస్ట్లో కూర అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఆ సిప్ ఆ సెరవలు ఉంటాయి కదా, ఆ బొచ్చెలలో కాస్త అన్నం వేసుకొని అలా అలా కలుపుకొని తింటూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్ట్ని మీరు ఎవరైనా చూసారా?
మీరు ఎవరైనా టేస్ట్ చేశారా ఇలా నాలాగా? నేనైతే చాలాసార్లే చేస్తానండి. ఇప్పటికి కూడా గోళాలలో అందుకు కలుపుకొని మంచిగా అయితే తింటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఓసారి చిన్నప్పటి నుంచి ఈ ఇలా మీకు తెలియకపోయినా, మీరు ఇలా చేయకపోయినా ఇప్పుడు చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఎంత బాగుంటుందో అంతే కమ్మగా అమృతంలాగా ఉంటుంది. సో ఆ వాటర్ను ఇలా నేను మొక్కలకైతే వేస్తానండి. ఇలా మొక్కలకైతే వేస్తాను. చూశారు కదా ఈ వీడియోలో పని అంతా అయిపోయిన తర్వాత కాసేపు అలానే పెట్టేసి ఇలా మొక్కలకైతే వేస్తాను. తర్వాత వచ్చేసి మనము ఇంట్లో ఏయో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అనేటివి వస్తూ ఉంటాయి. వాటిని మనం పడేయకుండా ఏ మరీ కొత్తగా కొనకుండా కొన్ని కొన్ని వాటికి యూజ్ అవుతాయండి. అందుకనేసి ప్లాస్టిక్ డబ్బాలు ఏవైనా వస్తే వాటిని అయితే దాచిపెట్టుకోండి. ఎంచక్క ఎవరికైనా మనం ఫుడ్ ఇవ్వాలన్నా కూడా అలాంటి వాళ్ళ కోసమైనా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు యూజ్ అవుతాయి. నేనైతే కిచెన్లో వేస్టేజ్ ఉంటుంది కదా, అదే మనం వంట చేస్తున్నప్పుడు చాలా మటుకు చాలామంది కవర్లలో వేసి కవర్లలో మూటలు కట్టి వేస్తూ ఉంటారండి. అది చాలా అంటే చాలా చదువుకునేలే కదండి మీరందరూ కూడా. కవర్లలో మూటలు కట్టి అలా వేస్తూ ఉంటే ఆ కవర్లలో ప్లాస్టిక్ అనేది మనకు ఎన్విరాన్మెంట్ దెబ్బతీస్తుంది కదా. అందులోనూ అది ప్లాస్టిక్ కవర్లలో వేసి పెడితే అది ఎప్పటికీ కుళ్ళిపోదండి, కుళ్ళిపోదు, మనకు ఎరువుగా అయితే మారదు కదా. అందుకనేసి దయచేసి కిచెన్లో తొక్కలు మనం యూజ్ చేసే అన్నీ ఉంటాయి కదా, అవి మాకైతే చెట్లకు పైన ప్లేస్ ఉంటుంది కాబట్టి ఒక బౌల్లో ఇలా పెట్టుకొని ప్రతిదీ పైన అదే పనిగా కాకుండా బట్టలు ఆరేయడానికి అందుకు పోతాం కాబట్టి వాటిని తెచ్చుకున్నప్పుడు అందుకు మాకు పైన చెట్లు ఉన్నాయండి, అక్కడైతే వేసేస్తాను. బాగా ఎండకి ఎండిపోయి మంచిగా ఎండిన తర్వాత కాస్త మనం చేతులతో కానీ ఏదన్నా తొలిక తీసుకొని అలా అలా మిక్స్ చేస్తే మట్టిలో అయితే ఎంచక్క ఎరువు అయితే అయిపోతుందండి. మీరు నాలాగా చెయ్యండి అని నేనైతే చెప్పాను, కానీ దయచేసి ప్లాస్టిక్ కవర్లలో మూటలుగా కట్టయితే కిచెన్లో ఉండే వేస్టేజ్నంతా అలా వేయకూడదు. మనం పొడి చెత్తను విడి మామూలు కిచెన్లో వేస్టేజ్ని డివైడ్ చేసేసి వేసేస్తే కసువులు అక్కడ మంచిగా యూజ్ చేసుకుంటారు కదా. So that's it for today guys. మన వేస్టేజ్ అని పడేసే వాటిని కూడా నేను మంచిగా ఎలా యూజ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.